దేవుడు మోషేని అడిగాడు, మోషే నీకేం కావాలి? నీ సన్నిధి, నీ మహిమను నేను చూడాలనుకుంటున్నాను ప్రభా. చాలామంది మనం దేవుని మహిమను చూడటానికి ఇష్టపడం, దేవుని మహిమను చూడటానికి ఇష్టపడం. మనం కేవలము మందిరానికి ఆదివారం ఆచారంగా వస్తాం, అలవాటుగా వస్తాం. కానీ Lord, I want to see your glory, నీ మహిమను చూడాలి. దేవుని వాక్యం చెప్తుంది, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను కోల్పోతూ ఉన్నారు. మహిమను కోల్పోతూ ఉన్నాము. దేవుని మహిమ ఎక్కడుందంటే దేవుని సన్నిధి ఎక్కడుంటే అక్కడ దేవుని మహిమ ఉంటుంది. దేవుని సన్నిధి నీతో ఉందా? ఈరోజు దేవుని సన్నిధిని నువ్వు మోసుకొని వెళ్తూ ఉన్నావా? దేవుని సన్నిధిని చర్చ్ నుంచి నువ్వు నీ గృహానికి తీసుకువెళ్తున్నావా? నీ కుటుంబంలోకి తీసుకువెళ్తున్నావా? నీ పరిస్థితుల్లోకి తీసుకువెళ్తున్నావా? నీ పోరాటాల్లోకి దేవుని సన్నిధిని తీసుకువెళ్తున్నావా? ఇశ్రాయేలు ప్రజలు పూర్వము యుద్ధం చేసేటప్పుడు ఒక రోజున ఓడిపోతుంటే, ఆ యుద్ధంలో గొప్ప పోరాటం జరుగుతూ ఉంటుంటే, ఆ పోరాటంలో అనేకమైన పరిస్థితుల్లో ఓటమి గురవుతూ ఉంటుంటే లాభం లేదు, వెళ్ళి మందసాన్ని తీసుకురండి అని అనుకున్నారు. ఆ ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తున్నప్పుడు ఆ మందసాన్ని ఎప్పుడైతే తీసుకొచ్చి ఆ యుద్ధ రంగంలో పెట్టారో దేవుని బిడ్డలకు గెలుపు రావటం ప్రారంభమైంది. హల్లెలూయా. నీ ఉద్యోగమా, నీ ఇంటర్వ్యూసా, లేకపోతే నువ్వు ఏదైనా సర్టిఫికేషన్ చేయాలా, నువ్వు ఏదన్నా జీవితంలో నువ్వు స్థిరపడాలనుకుంటున్నావా? ఎన్నోసార్లు ప్రయత్నం చేసావు, చేసావు, ఓడిపోతూ ఉన్నావా? ఇప్పుడు వరకు నీ ప్రయత్నం చేసావు, ఇప్పుడు నుండి దేవుని ప్రయత్నం చేయటం ప్రారంభించు. హల్లెలూయా. మందసాన్ని మోసుకుని వెళ్ళి నీ పోరాటంలో దేవుని సన్నిధిని పెట్టు.